ऐगिरि नन्दिनि नन्दित मेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्य शिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठ।
శ్రీమాత్రే నమః. ఐశ్వర్యమిందుమౌలేః ఐకాత్మ్య ప్రకృతి కాంచి మధ్యగతం ఐందవ కిశోరశేఖరం ఐందం పర్యం చ కాస్తి నిగమానాం. అమ్మవారంటే చంద్రశేఖరుడి ఐశ్వర్యము. అందుచేత ఆ తల్లి కూడా చంద్రశేఖరుడిలాగానే బాలచంద్రుణ్ణి శిరస్సు మీద ధరించింది. ఆ తల్లియే వేదాల తాత్పర్యమై ఉంది. జీవుడు ఈశ్వరుడు ఒకటే అనే జ్ఞానం కలిగించటానికి కారణమై ఉంది. కాంచీనగరంలో మధ్యలో ఉంది. అలాంటి తల్లికి నమస్కారం. జనమేజయుడు వ్యాసమహర్షిని ఇలా అడిగాడు. ఓ మహాముని, పూర్వం దేవీ యాగాన్ని శ్రీ మహావిష్ణువు ఎందుకు చేశాడు? ఆయన సర్వసమర్థుడు, జగత్కారణుడు కదా. ఆయన దేవీయాగం చేస్తున్నప్పుడు ఎవరు సహాయం చేశారు? ఆ దేవీయాగంలో ఎంతమంది పండితులున్నారు? నాకు దేవీయాగం గురించి విషయాలన్నీ చెప్పు. ఎందుకంటే శ్రీ మహావిష్ణువంతటి వాడు దేవీయాగం చేయటమంటే మాటలు కాదు కదా, అది చాలా గొప్ప విషయం. కనుక ఈ విశేషాన్ని విని నేను కూడా దేవీయాగం చేస్తాను అన్నాడు. ఆ మాటలు విని వ్యాసమహర్షి ఇలా అన్నాడు. ఓ జనమేజయ, అలాగే చెబుతున్నాను, శ్రద్ధగా విను. ముందుగా భూమి ఏర్పడడం, దానికి గల పేర్లు, మేరుగిరి పుట్టడం, దేవతలు పుట్టడం, త్రిమూర్తులు కొత్త ఇంటికి వెళ్ళటం వంటి విషయాలను కూడా చెప్పి ఆ తరువాత నీకు దేవీయాగాన్ని చెబుతాను. పూర్వం త్రిమూర్తులు శ్రీలై శ్వేతద్వీపానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి జగదంబ అర్చించారు. ఆ తర్వాత వారు పురుషులయ్యారు. అనంతరం బ్రహ్మదేవుడు సరస్వతీదేవిని, మహావిష్ణువు లక్ష్మీదేవిని, శివుడు కాళీదేవిని భార్యలుగా పొంది విమానాన్ని ఎక్కి తిరిగి వచ్చారు. అప్పుడంతా నీటితో నిండి ఉండటాన్ని చూసి భూమిని సృష్టించారు.
ఆధారశక్తిరచలా ఆధారశక్తిరచలా ముక్త దేవ్యా స్వయం తతః. ఆ భూమికి ఆధారశక్తిగా భువనేశ్వరి శక్తి నిలిచింది. దాంతో భూమికి ధర అనే పేరు వచ్చింది. ఇందులో మధుకైటభుల మేధస్సు కలిగి ఉంది కనుక దీనికి మేదిని అనే పేరు కూడా ఏర్పడింది. ఈ భూమి బాగా విశాలంగా ఉంది, విస్తారంగా ఉంది. అందుచేత దీనికి పృథ్వీ అనే పేరు వచ్చింది. మహి అనే పేరు కూడా వచ్చింది. ఇటువంటి భూమిని శేషుడు తన తల మీద ధరించాడు. అప్పుడు ఈ భూమి అటు ఇటు ఒరిగిపోకుండా నిలబడటానికి పర్వతాలు పుట్టాయి. ఇవి ఇనుపగుండులలాగా అటు ఇటు నిలబడ్డాయి. అందుకే ఆ పర్వతాలు మహీధరాలు అని పిలువబడ్డాయి. జాతరూపమయో మేరు జాతరూపమయో మేరు బహుయోజన విస్తరః బహుయోజన విస్తర కృతో మణిమయైః శృంగైః కృతో మణిమయైః శృంగైః శోభితః పరమాద్భుతః శోభితః పరమాద్భుతః. అనంతరము జగన్మాత ఒక బంగారు కొండను సృష్టించింది. అదంతా బంగారుమయం. దాని శిఖరాలు అనేక రత్నాలతో ప్రకాశిస్తూ ఉంటాయి. అది బహుయోజనాల వైశాల్యం కలిగి ఉంటుంది. అద్భుతంగా కాంతులతో శోభిస్తూ ఉంటుంది. దానినే మేరు పర్వతం అంటారు. తర్వాత బ్రహ్మదేవుడికి మరీచి, నారదుడు, అత్రి, పులస్త్యుడు, పులహుడు, క్రతుడు, దక్షుడు, వశిష్ఠుడు అనే పుత్రులు జన్మించారు, మానసపుత్రులు. వీరిలో మరీచికి కశ్యపుడు పుట్టాడు. అతడు దక్షుడి యొక్క పదమూడు మంది పుత్రికలను పెళ్లి చేసుకోగా వారికి దేవతలు దానవులు పుట్టారు. తర్వాత సృష్టి అంతా ఏర్పడింది. ఆ తర్వాత బ్రహ్మదేవుడు తన కోసం మేరు పర్వతం మీద సత్యలోకాన్ని నిర్మించుకున్నాడు. విష్ణుమూర్తి ఉత్తమమైన వైకుంఠాన్ని నిర్మించుకున్నాడు. శివుడు కైలాసాన్ని నిర్మించుకున్నాడు.
తర్వాత బ్రహ్మదేవుడు ఆ మేరు శిఖరాలలో ఒక శిఖరంపై ఇంద్రుడికి స్వర్గలోకం సృష్టించి ఇచ్చాడు. ఇక్కడ ఇంద్రుడు పారిజాతం, కామధేనువు, నాలుగు దంతాల ఐరావతం, తెల్లని గుర్రం, అప్సరసలతో ఉన్నాడు. ఆ తర్వాత పాలసముద్రం నుంచి పుట్టిన ధన్వంతరి, చంద్రుడు కూడా దేవతలతో కలిసి స్వర్గంలోనే ఉన్నారు. వీరందరూ స్వర్గలోకానికి ఆభరణాలుగా ఉన్నారు. తర్వాత సృష్టిలో నాలుగు రకాల జీవరాశులు ఏర్పడ్డాయి. అందరూ తమ తమ లోకాల్లో తమ తమ ఇళ్లలో సుఖంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. అలాంటి సమయంలో వైకుంఠంలో సుఖంగా నివసిస్తున్న మహావిష్ణువుకు ఒక్కసారిగా జగన్మాత గుర్తుకొచ్చింది. ఆయన కంటికి శ్వేతద్వీపం కనిపించింది, మణిమండపం కనిపించింది. పూర్వం తాను స్త్రీ అయి ఆదిపరాశక్తిని దర్శనం చేసుకుని స్తుతించినట్లుగా పూజించినట్లుగా కనిపించింది. అమ్మ తనకు దివ్యమంత్రాన్ని ఉపదేశిస్తున్న దృశ్యం కూడా కనిపించింది. వెంటనే శ్రీ మహావిష్ణువు ఠక్కున మేల్కొని, అరరే ఎంత తప్పైపోయింది, అమ్మని ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు కదా, ఈ సుఖభోగాలు ఎంత పనిచేశాయి, అమ్మనే మరిచిపోయేలాగా చేశాయి, అమ్మ స్మరణం లేకపోతే ఇవి కొంప ముంచేస్తాయి కదా, అంచేత నేనెప్పుడూ అమ్మనే స్మరిస్తూ ఉంటాను, మత్తు వదిలి అమ్మను పూజిస్తాను, ఇప్పుడు నేను దేవీ యాగాన్ని చేస్తాను అని సంకల్పం చేసుకున్నాడు. వెంటనే బ్రహ్మదేవుడికి శివుణ్ణి, కుబేరుణ్ణి, ఇంద్రుణ్ణి, అగ్నిని, యమధర్మరాజును, వశిష్ఠుణ్ణి, దక్షుణ్ణి, కశ్యపుణ్ణి, వామదేవుణ్ణి, వరుణ్ణి, బృహస్పతిని పిలిచి, ఓ దేవతలారా, నేను యాగం చేస్తున్నాను, అందరూ యాగానికి రండి అని ఆహ్వానించాడు. వెంటనే దేవతలందరూ దేవీ యాగానికి వచ్చారు. అప్పుడు మహావిష్ణువు శిల్పులను పిలిచి, మేరు చక్కని యాగశాలను, అంటే మీరంతా మీ మీరందరూ కూడా ఎట్లా ఉండాలంటే మేరు పర్వతానికి మించిపోవాలి, అంత సుందరంగా ఉండాలి. మీరంతా కూడా చక్కని యాగశాలను నిర్మించండి, అది వైభవంగా ఉండాలి, చెప్పటానికి వీలు లేకోకుండా అంత అద్భుతంగా ఉండాలి, అందంగానూ ఉండాలి అని ఆజ్ఞాపించాడు. శిల్పులు తక్షణమే అందమైన యాగశాలను నిర్మించారు. యజ్ఞ సామాగ్రి అంతా ఏర్పాటైంది, అంతా సమృద్ధిగా ఉంది. తర్వాత మహావిష్ణువు ఇరవై ఏడు మంది పండితులను ఋత్వీకులుగా నియమించుకుని యాగం ప్రారంభించాడు.
అప్పుడు ఋత్వీకులు విశాలంగా ఉన్న హోమకుండాల్లో అగ్నులను వెలిగించి దేవీ బీజాక్షరాలలో ఉన్న మంత్రాలను పఠించారు, జపించారు. శాస్త్ర ప్రకారంగా హవిస్సులతో హోమాలు చేశారు. ఆ సమయంలో అందరూ పవిత్రంగా ఉన్నారు, నియమనిష్టలు పాటించారు. ప్రతి ఒక్కరూ తమ మనస్సును అమ్మవారి మీదే నిలిపారు. జపాలు చేసేవారి మనస్సు అమ్మవారి మీదే ఉంది. తపాలు చేసేవారి మనస్సు అమ్మవారి మీదే ఉంది. పారాయణాలు చేసేవారి మనస్సు అమ్మవారి మీదే ఉంది. అర్చనలు చేసేవారు, అభిషేకాలు చేసేవారు, దాన ధర్మాలు చేసేవారు, ఇంకా యజ్ఞాలలో రకరకాల సేవలు చేసేవారు. ఇలా అందరి మనస్సు అమ్మవారి మీదే ఉంది. అందుకు జగన్మాత సంతోషించి ఎవరికీ కనిపించకుండా అశరీరవాణిగా ఇలా అంది: ఓ లక్ష్మీపతి, నువ్వు ఇప్పుడు చేసిన దేవీయాగం చాలా గొప్పది. దీంతో నాకు చాలా ఆనందం కలిగింది. నీ సకల కోరికలు తీరుతాయి. నువ్వు ఈ రోజు నుంచి దేవతలందరిలోకెల్లా ఉత్తముడవుతావు. నిన్ను బ్రహ్మదేవుడు మొదలైన దేవతలందరూ పూజిస్తారు. మానవులందరూ నీ భక్తులవుతారు. నువ్వే వారికి వరాలిచ్చేవాడు. వేద పురాణాలన్నీ నిన్నే అధికుడుగా చెప్పి కీర్తిస్తాయి. సకల యజ్ఞాల్లోనూ నువ్వే ముఖ్యుడిగా ఉంటావు. యజ్ఞం చేసేవారు ముందుగా నీకే ప్రథమార్చనను చేయిస్తారు. దానవులు పీడించినప్పుడు సకల దేవతలు నిన్నే ఆశ్రయిస్తారు. వేద పురాణాలు అన్నిటిలోనూ నువ్వే పురుషోత్తముడిగా కీర్తించబడతావు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భూతలే తదాంశేనావతీర్యాచు కర్తవ్యం ధర్మలక్షణం. భూలోకంలో ధర్మానికి హాని జరుగుతున్నప్పుడల్లా నువ్వు నీ అంశంతో అవతరించి ధర్మరక్షణ చెయ్యాలి. భూలోకంలో నీ అవతారాలు చాలా ప్రసిద్ధికెక్కుతాయి. అందరూ ఆ అవతారాలను పూజిస్తారు. ఆ అవతారాలన్నిటిలోనూ నా అంశ అయిన లక్ష్మీదేవి నీకు తోడుగా ఉంటుంది. నా శక్తి వరాహిగా అవతరిస్తుంది, నారసింహిగా అవతరిస్తుంది. ఇలా ఎన్నో భేదాలతో ప్రకటమవుతోంది. ఆ శక్తులన్నీ సకల ఆయుధాలు పట్టుకొని నీ కార్యానికి సహకరిస్తాయి, నీ కార్యాన్ని పూర్తి చేస్తాయి. తాస్త్వయా నావమంతవ్యా సర్వదా గర్వలేశతః. నువ్వు గర్వించి ఎప్పుడూ కూడా ఆ శక్తులను చిన్నచూపు చూడకూడదు. ఆ శక్తులు నీకు పూజించదగిన వారు కనుక ఆ శక్తుల విషయంలో జాగ్రత్తగా ఉండు. ఆ శక్తుల భారతదేశంలో పూజలందుకుంటాయి. తమను భక్తితో అర్చించిన వారికి సకల కోర్కెలు ప్రసాదిస్తాయి. వారికి నీకు కూడా అఖండమైన కీర్తి లభిస్తుంది. నీ యొక్క కీర్తి సప్తద్వీపాల్లోనూ స్వర్గంలోనూ కూడా వ్యాపిస్తుంది. మానవులు తమ కోర్కెలు తీరటం కోసం నిన్ను, నా శక్తులను పూజిస్తూ ఉంటారు. సంపదలను, అభివృద్ధిని పొందుతూ ఉంటారు. ఈ రోజు నుంచి నువ్వు నువ్వు దేవాది దేవుడివయ్యావు అని పరాశక్తి అనుగ్రహించి ఆశీర్వదించిన మాటలు వినిపించాయి. ఎందుకంటే ఆ పరాశక్తి కనిపించదు కదా, ఆవిడ అస్సలే రూపమే లేదు ఆవిడికి. ఆవిడి నుంచి పుట్టినటువంటి మిగతా రూపాలు. ఆ మాటలు విని మహావిష్ణువు చాలా సంతోషించాడు. దేవతలు శ్రీహరిని కీర్తించారు. దేవీయాగం పూర్తి అయ్యింది. అందరూ సంతోషించి తమ తమ ఇళ్లకు వెళ్ళి తమ తమ విధులను చేసుకుంటూ అమ్మవారిని పూజించసాగారు. ఇది శ్రద్ధాభక్తులతో దేవీయాగం చేసినందుకు లభించే ఫలం. శ్రీ మహావిష్ణువు తనను అనుగ్రహించిన జగన్మాతను మర్చిపోకుండా ఆరాధించి ఊహించలేని ఉత్తమమైన ఫలాన్ని పొందాడు. ఆ తల్లిని నిత్యము ఆరాధిస్తూనే ఉన్నాడు. కనుక అమ్మను మరిచిపోకుండా అమ్మ పూజల్లో పాల్గొన్న, అమ్మకు సంబంధించిన అన్ని సేవల్లో పాల్గొన్న శ్రీమాత భక్తులను గొప్పగా అనుగ్రహిస్తుంది. మీకందరికీ అమ్మ అనుగ్రహం లభించుగాక అని ఆశీర్వదిస్తూ శ్రీమాత్రే నమః.
దేవిడోలా.
ऐ गिरिनन्दिनि नन्दितमेधिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठ।